ఒక్క నిమిషం, ఆ, చెప్పు.
ఇవాళ డ్రగ్స్ మహమ్మారి విస్తరించిందని చెప్పి సినిమా వాళ్ళను తీసుకెళ్లి పద్నాలుగు గంటలు పదిహేను గంటలు ధర్నాలు చేస్తా విచారిస్తున్నారు. నిన్న మన వెంకయ్యనాయుడు గారు ర్యాలీ చేశారు. ఇవాళ రేవంత్ రెడ్డి ర్యాలీ చేస్తే తప్పేంటి? డ్రగ్స్ వ్యతిరేకంగా. డ్రగ్స్ మీరు అనుకూలమా వ్యతిరేకమా? డ్రగ్స్ రేవంత్ రెడ్డి వ్యతిరేకం. వ్యతిరేకమైన వాళ్ళని ఎట్లా అరెస్ట్ చేస్తున్నారు? ఇది సమంజసమా? ఈ పద్ధతి కాదు ఇది. అసలు చాలా బాధ అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి డ్రగ్స్ వ్యతిరేకంగా ర్యాలీ చేస్తే రేవంత్ రెడ్డి అంటే మీరు ప్రోత్సహిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా అది చెప్పాలి. అలాగే revanth reddy పర్సనల్ డ్రగ్ చేస్తాం, మీకేమన్నా వ్యతిరేక పక్షం ఉంటే అదన్న చెప్పాలి. రేవంత్ రెడ్డి మీద మాకు వ్యక్తిగత కక్షలు ఉన్నాయి, మేము రేవంత్ రెడ్డిని రోడ్డు మీద రానివ్వం అని చెప్పి బహిరంగ చెప్పండి. లేదా రేవంత్ రెడ్డిని చూస్తే మాకు పంచలు తడుస్తాయి, వాడు రోడ్డు మీద రాకూడదని అది చెప్పండి. ఏదేది ఇది ఈరోజు అరెస్ట్ చేయటం ఎందుకు? నేను సామాన్య పౌరుడిగా చాలా నేను అరెస్ట్ చేశానని తెలిసి చాలా అసలు ఏంటిది, ఎక్కడున్నాము, telangana హైదరాబాద్లో ఎక్కడున్నామని ఇదవుతున్నాము, బాధపడుతున్నాం. అసలు ఏంటిది, ఇది ఏంటనేది రేవంత్ రెడ్డి గారు ఇవాళ అరెస్ట్ చేశారంటే స్టేషన్ దగ్గరికి వస్తే గాంధీనగర్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చారు. తీసుకొచ్చాము, చూద్దామని చెప్పి వచ్చాం. అయితే లోపలికి వెళ్ళని బట్ట ఇక్కడ గేట్ దగ్గర గేట్ దగ్గర నిలబడి ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు చేశారని చాలా మంచి కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కళ్ళు డ్రగ్స్ ని వ్యతిరేకించాలి, డ్రగ్స్ మహమ్మారిని పారదోలాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముందుకు వస్తారంటే రేవంత్ రెడ్డి గారు నేను అభినందిస్తున్నాను. అభినందించి ఇక్కడికి వచ్చి నేను ఆయన అభినందించాను ఇచ్చాలని చెప్పి వచ్చాను. ఇవాళ అక్కడ అక్కడ మన అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుంచి ర్యాలీ చేయాలని చెప్పి బయలుదేరి వచ్చారట. కానీ డ్రగ్స్ వ్యతిరేకంగా వద్దు, డ్రగ్స్ ఉండాలి, డ్రగ్స్ వ్యతిరేకం చేయడం నువ్వెవడివి, డ్రగ్స్ వ్యతిరేకం ఉండాలని చెప్పి వీళ్ళు సందేశం ఇస్తారని తెలిసింది. నాకు చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి అందరూ ఆలోచించండి. డ్రగ్స్ ప్రతి ఒక్కళ్ళు తమకు తోచిన విధంగా డ్రగ్స్ వ్యతిరేకంగా మాట్లాడండి, ప్రచారం చేస్తుంది. నేను డ్రగ్స్ ఖండిస్తున్నాను, డ్రగ్స్ వలన సమాజం పాడవుతుంది, డ్రగ్స్.